రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న లక్షలాది మంది పెన్షనర్లకు ప్రభుత్వం అదిరిపోయే సంక్రాంతి కానుక అందించబోతున్నట్లు సమాచారం. గత ప్రభుత్వం నుండి పెండింగ్లో ఉన్న డిఆర్ బకాయిలు మరియు ఇతర ప్రయోజనాల చెల్లింపులపై ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోబోతుంది. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న డిఆర్ కిస్తీలను ఒకేసారి లేదా తక్కువ వాయిదాల్లో చెల్లించేందుకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వనుంది. ఫిబ్రవరి మొదటి వారంలోని మీ ఖాతాల్లో నగదు జమ అయ్యేలా ఆర్థిక శాఖ కసరత్తులు చేస్తున్నట్లు సమాచారం. అలాగే మెడికల్ రీయింబర్స్మెంట్ బిల్లుల విషయానికి వస్తే అనారోగ్య కారణాలతో ఆసుపత్రుల్లో చేరి బిల్లుల కోసం వేచి చూస్తున్న వృద్ధ పెన్షనర్లకు ఊరట లభించనుంది. దాదాపు వందల కోట్ల విలువైన పాత మెడికల్ బిల్లులను ఈ నెల ఆఖరికల్లా క్లియర్ చేసే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఇటీవల రిటైర్డ్ అయిన వారికి అందాల్సిన గ్రాట్యుటీ మరియు కమ్యూటేషన్ బకాయిలను కూడా ప్రాధాన్యత క్రమంలో విడుదల చేయబోతున్నారు. ఇది వారి కుటుంబాలకు పెద్ద ఆర్థిక భరోసా ఇవ్వనుంది. ఇక ఈ బకాయిలు ఎప్పుడు జమ అవుతాయంటే ప్రభుత్వ వర్గాల నుండి అందుతున్న సమాచారం ప్రకారం జనవరి 15 నుండి 20వ తేదీ లోపు పెండింగ్లో ఉన్న చిన్న మొత్తాల బకాయిలు క్లియరెన్స్ మొదలయ్యే అవకాశం ఉంది. అలాగే ఫిబ్రవరి 1వ తేదీ నెలవారీ పెన్షన్తో పాటు ఒక ప్రధాన డిఆర్ బకాయి కిస్తీని కూడా కలిపి ఇచ్చే అవకాశం ఉంది. అలాగే అదనపు క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ విషయానికి వస్తే 70 ఏళ్ళు నిండిన పెన్షనర్లకు అదనపు పెన్షన్ ప్రయోజనం కల్పించే అంశంపై ప్రభుత్వం సానుకూలంగా నిర్ణయం తీసుకోబోతుంది. 12వ PRC report వచ్చిన వెంటనే ఇది అమల్లోకి వస్తుంది. అలాగే ప్రైవేట్ ఆసుపత్రుల్లో కూడా పెన్షనర్లకు మెరుగైన ఉచిత చికిత్స అందేలా ఆరోగ్య కార్డులను అప్డేట్ చేస్తున్నారు. ఇకపై నెట్వర్క్ ఆసుపత్రుల్లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా వైద్యం పొందే వీలుంటుంది. అలాగే ఇకపై ప్రతి నెల 1వ తేదీనే తెల్లవారుజామున పెన్షన్ మెసేజ్ వచ్చేలా ప్రభుత్వం పక్కా ప్లాన్తో ఉంది. పండుగ నెలల్లో ఇంకా ముందే వచ్చే అవకాశం ఉంది. ఇక గత ప్రభుత్వంలో పడిన ఇబ్బందులు ఇక లేవు. పెన్షనర్ల ఖాతాల్లో ఇప్పుడు లక్షల రూపాయలు బకాయిలు చేరబోతున్నాయి. పెన్షనర్ల ఆశీస్సులు పొందేలా ప్రభుత్వం తీసుకుంటున్న ఈ నిర్ణయాలు పండగ వేళ వారి ఇళ్లలో వెలుగులు నింపనున్నాయి. అయితే పూర్తి జీవో విడుదలైన వెంటనే దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మీకు అందిస్తాం.